ఏపీలో నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించి అఖిలపక్షం ఏర్పాటు అయితే చేయాలని చెప్పేసి అందరు పార్టీలు మేధావులు అందరూ కూడా తీర్మానించడం జరిగింది. నియోజకవర్గాల పునర్విభజనపై అన్ని రాజకీయ పార్టీలు మేధావులతో రాష్ట్ర ప్రభుత్వ అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని నేతలు అభిప్రాయపడ్డారు. జన చైతన్య వేదిక ఏపీ కమిటీ ఆధ్వర్యంలో విజయవాడలోని బాలసోభవన్లోని పునర్విభజనపై రౌండ్ టేబుల్ సమావేశం అయితే జరిగింది. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇటీవల చెన్నైలో నిర్వహించిన సదస్సుకు తెదేపా, జనసేన, వైకాపా హాజరు కాకపోవడం దురదృష్టకరమన్నారు. జనాభా ప్రాతిపదికన పునర్విభజన నుంచి ఉత్తరాది రాష్ట్రాలకు మేలు చేయాలనే కాంక్షతో భాజపా ఉందని ఆరోపించారు. కాంగ్రెస్ నాయకుడు ఎన్ తులసిరెడ్డి మాట్లాడుతూ భాజపా ప్రాతిపదికన అంటే జనాభా ప్రాతిపదికన పునర్విభజన చేస్తే దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయన్నారు. మాజీ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు మాట్లాడుతూ 1971 జనాభా లెక్కల ప్రకారం పునర్విభజన చేస్తే ఏ రాష్ట్రానికి నష్టం వాటిల్లదని చెప్పారు. మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ జనాభా నియంత్రణకు కృషి చేసిన రాష్ట్రాలకు రాజకీయ శిక్ష వేయటం తగదన్నారు. జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు వి లక్ష్మణరెడ్డి అధ్యక్షత నిర్వహించిన సమావేశంలోని ఈ విధంగా సీనియర్ నేతలు అందరూ కూడా పాల్గొన్నారన్నమాట. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఏపీలో పునర్విభజన మళ్ళీ చేసినట్లయితే జనాభా ప్రజెంట్ ఉన్న తక్కువ వల్ల ఇక్కడ ఇంకా స్థానాలు అయితే తగ్గిపోతాయని, అసెంబ్లీ స్థానాలు కావచ్చు, మనకి పార్లమెంట్ స్థానాలు కావచ్చు తగ్గిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి దీన్ని కేంద్ర ప్రభుత్వానికి అయితే తెలియజేసే విధంగా అఖిలపక్ష సమావేశం పెట్టాలి. రౌండ్ టేబుల్ పెట్టి మేధావులతో కూడా డిస్కస్ చేయాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో ఇది మనకి అప్డేట్ ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.